చెప్పారు, అమ్మా ఏమిటమ్మా పర శంకరుణ్ణి వివాహం చేసుకుంటానంటావు? ఆ శంకరుడు అంటే ఎలా ఉంటాడో తెలుసా? రక్తం ఓడుతున్న పులితోలు కట్టుకుంటాడు, పునుకల మాల వేసుకుంటాడు, పాములు చుట్టుకుంటాడు. రేపు పొద్దున్న నీ పట్టుబట్టకి ఆయన పులితోలుకి ఎలా ముడి పెడతారు బ్రహ్మముడి వేసినప్పుడు? ఆయన ఎందుకమ్మా శ్రీమన్నారాయణుణ్ణి వివాహం ఆడమన్నారు. ఆవిడంది, మీరు సప్తర్షులు కదా, మీకు తెలియదా యథార్థం? శంకరుడి యొక్క స్వరూపం ఏమిటో మీకు తెలియదా అని అడిగింది. ఇప్పుడు సప్తర్షులు అన్నారమ్మా, మేము ఎందుకు శివనింద చెయ్యాలి, ఆయన మహానుభావుడు, ఆయనే నిజంగా తన నిజస్వరూపంతో కనపడితే సప్తర్షుల భార్యలు కూడా ఆయన్ని మోహిస్తారు, అంతటందగాడు. అందుకని అమ్మా నీ ప్రయత్నమే యథార్థమని వెళ్ళి శంకరుడికి చెప్పారు. అయా పార్వతీదేవి మనస్సు మరల్చడం సాధ్యం కాదు. చిత్రం ఏమిటో తెలుసా అండి, శంకరుడే బ్రహ్మచారి రూపంలో వచ్చి శివనింద చేశాడు. అప్పుడు ఎందుకమ్మా ఆయన్ని పెళ్లి